కానీ ఆయనకే మీలేదని
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ప్రస్తుతం మన ఆధునిక మార్కెట్లో పొట్టేళ్ళ వివరాలకు వెళితే ఇక రెండు కూడా హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి నెల్లూరు జోడిపి బక్రా ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నటువంటి లెఫ్ట్ సైడ్ వచ్చేసి, కుడి పక్కది వచ్చేసి కనిపిస్తున్నాయి. రెండు కూడా ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏ లోపల వాళ్ళు ఎంత అంటారు అని చెప్పాలి కదా.
ఓకేనా? రెండు మీవేనా ఇవి? రెండు మీవేనా ఇవి? ప్రస్తుతానికి రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండింటిపై జతపై రేట్ ఏం చెప్తున్నారు మీ రేట్ కాను ఎంత?
ఎనభై నాలుగు వేలు ఎనభై నాలుగు వేలు.
ఎయిటీ ఫోర్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి అక్షరాల ఎనభై నాలుగు వేలుగా ప్రస్తుతానికి జతపై రేట్ చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎమ్మిగనూరు.
ప్రజెంట్ లొకేషన్ ఎమ్మిగనూరు వాసేసులేనా?
ఎమ్మిగనూరు వెంకటాపురము.
వెంకటాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం మార్కెట్కి రెండే పట్టుకొచ్చిండారా? రెండేనా? దాదాపు మేపిన
మూడు పట్టుకొచ్చినాము, అక్కడ ఒకటి ఉంది.
ఒకటి ఉందా? ప్రస్తుతానికి మేపినవే రైతుల దగ్గర మీరు తీసుకొని మళ్ళీ వ్యాపారం మాదిరి అమ్ముతుంటారా?
రైతుల దగ్గర తీసుకొని అమ్ముతుంటాము.
అది రైతుల దగ్గర నేరుగా లొకేషన్కి వెళ్ళి మీరు బేరం గుర్చుకొని మరి అమ్ముతారు అనమాట. ఫైనల్గా యాటి రేట్కి ఇవ్వచ్చు మీరు
డెబ్బై ఐదు వేలు.
జత పైన డెబ్బై ఐదు అటు ఇటు వేసుకొని మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా నాలుగు నాలుగు పాల వరుసలో ఉన్నాయట. ఫ్రెండ్స్, మన ఆధునిక మార్కెట్లో ఈ పొట్టెలు కాదు, పొగరు పట్టిన గిత్తల్లో ఉన్నాయి. మరి మన ఆధునిక మార్కెట్ కూడా ఈ వారం బిగ్ సైజు బక్రాస్ అనే చెప్పుకోవచ్చు. రైట్, నెంబర్ ఏంటి రేపు నిమ్దో?
Nine six four two eight nine one seven
Nine six four two eight nine one seven three two. జత పైన అమ్ముతారా? ఎవరు వస్తే సింగిల్ సింగిల్ కూడా ఇస్తారా?
single single కానీ.
నచ్చిన రేట్ వస్తే సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు అట. నచ్చిన రైతు సోదరులు కానీ మీ బక్రీద్ సీజన్లో దేవర్లు కానీ ఉరుసులు కానీ మరి బక్రీద్ సీజన్లో పొట్టేలు అయితే ప్రస్తుతం మీకు అందుబాటులో ఉన్నాయి. బక్రీద్ కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన శుక్రవారం పొట్టేల మార్కెట్. మరి ఆదోనిల మార్కెట్లు మరి మేకలు పొట్టేళ్ళు అరుదుగా మార్కెట్లో జరుగుతుంటాయి కదా ప్రతి వారం కూడా. Thanks for watching. మరికొద్ది వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.